విహారాల గురుకులం, అనురాగాల గురుకులం.
ఓం శ్రీ సాయిరాం. Sai Gurukulam కార్యక్రమానికి స్వాగతం. బాబా యొక్క దివ్య మంగళ రూపాన్ని చూసినటువంటి వారికి ఎవరికైనా సరే ఇక జీవిత పర్యంతము కూడా ఆ దివ్య మంగళ రూపం ధ్యాసలో జీవితాన్ని గడిపేయాలనిపిస్తుంది. ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి అనేక స్త్రీమూర్తులు బాబా యొక్క మహిమను ఎవరూ చూడలేదు. వారి యొక్క దివ్య మంగళ రూపం, దాంతోపాటు తమకు గొప్ప స్వాంతన, అదేవిధంగా ఒక తల్లి ఒడి దొరికిందనేటువంటి ఒక తృప్తి అనేక మంది స్త్రీమూర్తుల్లో ఉండేది. ఈరోజు కూడా అదే కొనసాగుతూ ఉంటుంది. చాలామంది స్త్రీమూర్తులను ఈరోజు ఎవరిని అడిగినా ఏమంటారంటే, ఈ ప్రపంచంలో గొప్ప మాతృప్రేమ మాకు లభించేటువంటిది ఒక్క సాయి వద్దనే. సాయి వద్ద మాకున్నంత చనువు. ఎందుకంటే స్త్రీమూర్తుల పరిస్థితి ఎలా ఉంటుందంటే, తన మాట ఇంట్లో అందరూ విన్నట్టే ఉంటారు కానీ ఎవ్వరూ పట్టించుకోరు. భర్తకేదని చెప్తే చూద్దాంలే అంటాడు. అది మగవాడి యొక్క నైజం, ఎవరిదైనా, నాదైనా ఇంకెవరిదైనా. పిల్లలకి చెప్తే నీకేం తెలుసమ్మా అని అడుగుతారు. ఇలా కుటుంబంలో ఎవరికి ఏ మాట చెప్పినా సరే ఎక్కడా తన మాట చెల్లుబాటు కాదు, తన మాట పట్ల పెద్దగా విశ్వాసం ఎవరికీ ఉండదు. కానీ బాబా దగ్గర ఉన్నటువంటి చనువుతోటి వీరు బాబాను అనేక రకాలైనటువంటి అడుగుతూ ఉంటారు. ప్రేమతో ఎవరైతే బాబాను కోరుతారో వాటన్నింటినీ కూడా బాబా అనుగ్రహిస్తూ ఉంటారు. కాబట్టి వీరేమనుకుంటారు, ఖచ్చితంగా బాబా నా మాటను ఆలకిస్తున్నారు. కట్టుకున్నటువంటి భర్త, కని పెంచినటువంటి బిడ్డలు, బంధువులు, సోదరులు, స్నేహితులు ఎవరూ కూడా నా మాటనంతగా ఆలకించరు. కానీ నేను నమ్మినటువంటి దైవం నా మాటను ఆలకిస్తున్నాడు, నన్ను కన్నబిడ్డవలే చూసుకుంటున్నాడు, నా మాట ఏ రోజు ఆయన తీసేయడు అనేటువంటి భావనలో ఉంటారు. ఇందుకు చంద్రాబాయి బోర్కర్ జీవితం మనకొక నిదర్శనం. బాబా తన వారి కోసం ఏ విధంగా తపన పడుతూ ఉంటారు. ముఖ్యంగా స్త్రీమూర్తులకు సౌభాగ్యాన్ని, అనురాగాన్ని ఈ రెండింటినీ పంచడంలో బాబా ఎంతగా ఆతృత పడతాడనేటువంటి దానికి చంద్రాబాయి బోర్కర్ జీవితం ఒక నిదర్శనం. చంద్రాబాయి బోర్కరు 1898లో మొట్టమొదటిసారి షిరిడీకి వస్తుంది. నాకు తెలిసి ఆ రోజుల్లో బాబా దగ్గరికి వచ్చేటువంటి స్త్రీమూర్తుల్లో షిరిడిలో ఉన్నటువంటి బాయిజామా, లక్ష్మీబాయి ఇంత మట్టుకు మాత్రమే. కానీ మొట్టమొదటిసారిగా బయట నుంచి, షిరిడి బయట నుంచి బాబా దర్శనానికి వచ్చి బాబా ప్రేమలో మునిగిపోయినటువంటి భక్తురాలు ఎవరైనా ఉన్నారంటే చంద్రాబాయి బోర్కర్ మాత్రమే. ఆవిడ తొలి దర్శనంలోనే బాబా యొక్క దివ్యమంగళ రూపానికి ముగ్ధురాలైపోయింది.
అసలు తనకు తెలియనటువంటి ఆనందం, తనకు తెలియనటువంటి శాంతి తొలి దర్శనంలోనే పొందుతుంది. ఇక అప్పటి నుండి వీలు కలిగినప్పుడల్లా షిరిడీకి రావడం, బాబా సాహచర్యంలో ఎక్కువగా గడపడం, బాబా కూడా ఎంతో ప్రేమతో చంద్రాబాయిని భాయ్ అని చెప్పి సంబోధించేటువంటి వారు. చంద్రాబాయి బోర్కరు షిరిడీలో ఉన్నన్ని రోజులు కూడా బాబా ఏం చేసేవారంటే, బాబా ప్రతిరోజు కూడా కొద్ది పరిణామంలో ఊదిని చంద్రాబాయికి ఇచ్చేటువంటి వారు. చంద్రాబాయి దాన్ని ఎంతో జాగ్రత్తగా కాపాడుకునేటువంటిది. ఎందుకంటే దాని విలువ తెలుసు చంద్రాబాయికి. బాబా యొక్క శక్తి అంతా కూడా ఆ ఊదిలో ఉందని చెప్పి తెలుసు. ఎవరికి ఏ ఆపద వచ్చినా సరే విల్లేపార్లేలో ఉన్నటువంటి చంద్రాబాయి ఇంటి తలుపు తట్టేటువంటి వాళ్ళు చాలామంది. అనేక సంవత్సరాలు పండరిపురంలో భర్త ఉద్యోగం చేసినప్పుడు పండరిపురంలో ఎక్కడ ఉన్నా సరే చంద్రాబాయి వద్దకు వెళ్తే బాబా విభూది దొరుకుతుంది, అది శక్తివంతమైనటువంటిది, బాబా ఎంతో ప్రేమతో ఇచ్చాడు కాబట్టి చంద్రాబాయి దగ్గర మనం ఊదిని స్వీకరిస్తే ఆ రోగం నయమవుతుందనేటువంటి విశ్వాసం ఆ రోజు చాలామందికి ఉండేది. అంతేకాదు, బాబా చెక్కబల్లపైన పడుకున్నటువంటి ఆ శయనలీలను చూసినటువంటి వారు కూడా చంద్రాబాయి. బాబా పట్ల ఆమెకున్నటువంటి విశ్వాసం, ప్రేమకు ఒకరోజు బాబా ఏం చేస్తాడో తెలుసా? తన దంతాన్ని ఒకదాన్ని తీసి చంద్రాబాయికి ఇస్తాడు. చంద్రాబాయికి పరమాత్ముడి యొక్క శరీరంలోని ఒక భాగం యొక్క విలువ బాగా తెలుసు. అందుకనే ఆమె గుప్తంగా అది ఎవ్వరికీ కనబడకుండా తాయితలో పెట్టుకొని మెడలో వేసుకుంది. ఇక్కడ చంద్రాబాయి విషయంలో మనం ఒక ప్రధానమైనటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చంద్రాబాయి బాబాను ఎప్పుడూ ఏది అడిగేటువంటి వారు కాదు, దేనిని కోరేటువంటి వారు కాదు, తన కుటుంబం గురించి కానీ దేని గురించి కానీ. కానీ ఒక్క విషయం మాత్రం బాబాను కోరింది. ఇది మనందరం గుర్తుపెట్టుకోవాలి. తన భర్త రామచంద్ర బోర్కరు ఒక నాస్తికవాది. ఆ నాస్తికవాది తనకు బాబాను దూరం చేస్తాడేమో అనేటువంటి భయం ఉండేది. ఎందుకంటే ఆ రోజుల్లో భర్తకు ఇష్టం లేకుండా, భర్త అనుమతి లేకుండా ఏ స్త్రీ కూడా గడప దాటదు. మరి వివాహం తర్వాత తన భర్త కట్టడి చేస్తే, నాస్తికుడు కదా, ఈ సాధువులు భగవంతుడు ఏవీ కూడా పట్టనటువంటి వాడు రామచంద్ర బోర్కర్. అందుకని బాబాను ఒకటే కోరుతుంది, బాబా నేను నిన్ను సేవించుకోవడానికి, నా ఇష్టం వచ్చినప్పుడు మీ వద్దకు నేను రావడానికి, నా భర్త నా ఆధ్యాత్మిక జీవితానికి అడ్డు చెప్పకుండా అనుగ్రహాన్ని ఇవ్వండి అని అడుగుతుంది. ఇదొక్కటే ఇంకా బాబాని అడిగింది, ఇంకేమీ అడగలే చంద్రబాయి బోర్కర్. కానీ బాబాయే అనేక సందర్భాల్లో చంద్రబాయి బోర్కర్ తోటి అనేక పుణ్యకార్యాలను బాబా చేయించారు. తనకు sai చరణాలు తప్ప మరొకటి తెలియదు. ఒకసారి ఆషాఢ మాసంలో చంద్రాబాయి బోర్కరు షిరిడీకి వస్తుంది.
చాలా సందర్భాల్లో షిరిడీకి వచ్చినప్పుడల్లా చంద్రాబాయి బోర్కరు తను ఏ భావంతో ఉండేదంటే తను పుట్టింటికి వచ్చాను అనేటువంటి భావంతో ఉండేటువంటిది. ఒకరోజు ఆషాఢ మాసంలో బాబా పిలుస్తాడు. పిలిచి, బాయ్, ఈ ఆషాఢ మాసంలో కోకిల వ్రతం చేసుకో, శివుడు కరుణించి నీ కుటుంబాన్ని చల్లగా చూస్తాడు అని చెప్పి బాబా చెప్తాడు. చంద్రాబాయి బోర్కర్కు బాబా తప్ప మనసులో ఇంకోటి ఉండదు. కానీ బాబాయే ఆదేశించడంతో కోకిల వ్రతం చేసుకోవడానికి పవిత్ర గోదావరి తీరంలో ఉన్నటువంటి కోపర్గావ్లో ఉన్నటువంటి శివాలయానికి వెళ్తుంది. శివాలయంలో కోకిల వ్రతంకు కావలసినటువంటి అన్ని ఏర్పాట్లు చేస్తుంది. కోకిల వ్రతం ముగిసేటువంటి రోజు ఒక యువ పకీర్ వస్తాడు. అమ్మా, నాకు చపాతీలు వెల్లుల్లి పచ్చడితో నాకు ఇస్తావా అని అడుగుతారు. అప్పుడు ఆవిడ అంటుంది, నేనే ఇక్కడ ఒక అతిథిలా ఉన్నాను, అయినా సరే నేను కోకిల వ్రతం చేస్తున్నాను, ఇటువంటప్పుడు నేను ఉల్లిపాయ వెల్లుల్లి ఇవేవి కూడా నేను ముట్టను అని చెప్తుంది. అప్పుడు ఆ యువ పకీరు ఒక మాట అని వెళ్ళిపోతాడు. ఇచ్చిన వారిని ఇవ్వని వారిని ఇద్దరినీ భగవంతుడు చల్లగా చూస్తారంటారు. ఆ మాట మనసులో గుచ్చుకుపోతుంది చంద్రాబాయికి. వచ్చినటువంటి వారు ఎవరో కాదు, బాబాయే స్వయంగా వచ్చి బాబా నన్ను అడిగాడు. ఇటువంటి మాటలు బాబా తప్ప మరెవరూ మాట్లాడరు. ఎందుకంటే వారిని కీర్తించినా అవమానించినా ఒకే రకంగా వారు తీసుకుంటారు. కాబట్టి వచ్చినటువంటి వారు బాబానే. కానీ కోకిల వ్రతం పూర్తయింది. ఆ రోజు రాత్రి శివాలయంలోనే నిద్ర చేయాలి. కానీ మనసులోనేమో ఒక ఆందోళన చెలరేగుతూ ఉంటుంది. అయ్యో, బాబా స్వయంగా వచ్చి అడిగితే రొట్టె పచ్చడి నేను చేసి ఇవ్వలేకపోయానే అని చెప్పి ఎంత నిద్రపట్టినా ఆ కన్ను మూతపడట్లేదు. కూర్చొని బాబాను ప్రార్థిస్తుంది, బాబా ఈ కాలరాత్రి త్వరగా గడవనివ్వు, ఎందుకంటే ఈ కాలరాత్రి గడిస్తే తప్ప నేను షిరిడీకి రాలేను. ఈ కాలరాత్రి ఏమో అసలు ఆ జాము ముందుకే వెళ్ళట్లేదు, నా ఆలోచనలన్నీ నీ వైపే తిరుగుతున్నాయి, ఈ కాలరాత్రిని త్వరగా ముందుకు తీసుకెళ్ళు అని చెప్పి ప్రార్థిస్తే అప్పుడు నిద్రపడుతుంది. తెల్లవారి హుటాహుటిన వెళ్తుంది. వెళ్ళేసరికి బాబా లెండి నుంచి తిరిగి వస్తూ ఉంటాడు. సాష్టాంగ నమస్కారం చేసి కన్నీటితో అభిషేకం చేస్తుంది. బాబా మీరు వస్తే నేను గ్రహించలేకపోయాను, నన్ను క్షమించండి అని చెప్పి మనసులో బాబా క్షమాపణ చెప్పుకుంటుంది. వెంటనే తన బసకు వెళ్ళి చపాతీలు వెల్లుల్లి పచ్చడి చేసుకొని మధ్యాహ్న హారతి సమయానికి వస్తుంది. మధ్యాహ్న హారతి అయిపోయిన తర్వాత బాబాకు వాటిని నివేదిస్తుంది. అమ్మా, నేను వీటిని కోరి నీ వద్దకు వస్తే నన్ను నువ్వు తిరస్కరిస్తివి, నాకు ఇవ్వకుండా పంపిస్తివి, మరలా ఇప్పుడు తీసుకొచ్చి నాకు ఇచ్చావు అని అంటే చంద్రాబాయి బోర్కరు వెక్కి వెక్కి ఏడుస్తుంది. పరమాత్మ సాక్షాత్తు వచ్చి రొట్టే పచ్చడి అడిగితే నేను అనేక మడిముడి సాంప్రదాయాలని చెప్పి నేను ఇవ్వలేకపోయాను.
నన్ను ఆదేశించిందే ఆయన కోకిల వ్రతం చేసుకోమని. కోకిల వ్రతానికి ఒక పరిపూర్ణత ఇవ్వడానికి ఒక భిక్షువు మాదిరిగా వస్తే నేను ఇవ్వలేకపోతేనే అని చెప్పి బాధపడుతుంది. అప్పుడు బాబా చంద్రాబాయి ముందు ఆ రొట్టె వెల్లుల్లి పచ్చడిని స్వీకరించి, అమ్మా, నీ కోకిల వ్రతం సఫలీకృతమవుతుంది, శివుడు నీపైన దయచూపుతాడు, నీ కుటుంబాన్ని కనిపెట్టుకుని ఉంటాడు శివుడు అని అంటారు. చంద్రాబాయి తను పులకరించిపోతుంది. బాబా రూపంలో శివుడే నాకుతో మాట్లాడుతున్నాడు, ఆ శివుడే నా వ్రతం పరిపూర్ణమైంది, ఫలప్రదమైంది అని చెప్పి చెప్పాడని చెప్పి ఎంతో తన్మయత్వానికి లోనవుతుంది. ఆ రోజు బాబా సాహచర్యంలో స్త్రీమూర్తులు పొందినటువంటి అనుభూతులు మరెవరూ పొందలేదు. ఎందుకంటే అక్కడ వాళ్లకు ఒక తండ్రి లాలన, ఒక సోదరుడి యొక్క ఆప్యాయత అక్కడ లభిస్తుంది. ఒకసారి భక్తులతో కలిసి చంద్రాబాయి బోర్కరు ద్వారకామాయిలో కూర్చుంటుంది. కూర్చున్నప్పుడు బాబా ఆ భక్తులతో చెప్తూ ఉంటారు, ఈమె నా సోదరి, 7 జన్మలుగా నేను ఎక్కడ ఉన్నా సరే నన్ను వెతుక్కుంటూ వస్తుంది. ఆమె ప్రేమకు అవధులు లేవు, ఆమె ప్రేమకు నేను కరిగిపోతాను అని అంటారు. చంద్రాబాయి ఎంతో సంతోషిస్తుంది. అంటే ఈ ఒక్క మాట చాలు కదా, చంద్రాబాయి నా సోదరి, 7 జన్మలుగా నేను ఎక్కడున్నా సరే ఆమె వెతుక్కుంటూ వస్తుందని చెప్పి. నిజానికి చంద్రాబాయికి 1898లో ఎవరూ కూడా బాబా గురించి జాడ చెప్పలేదు. అసలు ఆమె షిరిడీకి ఎలా వచ్చిందనేటువంటిది కూడా చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం. పండరి యాత్ర చేస్తూ అనేక యాత్రలు చేస్తూ షిరిడీలో ఆగింది. ఆగిన తర్వాత అక్కడతో తన మనస్సు ఆగిపోయింది, నిలిచిపోయింది. ఇంకా తర్వాత ఎక్కడికి కూడా తను వెళ్ళలేదు. ఎప్పుడు ఏ అవకాశం వచ్చినా బాబా దగ్గర వచ్చి కూర్చునేటువంటిది. అందుకనే బాబా కూడా చంద్రాబాయి పట్ల ఎంత ప్రేమను కలిగి ఉన్నారంటే, బాబా మహాసమాధి సందర్భంలో అనేక మంది భక్తులు ఉన్నారు. ఆ మహాసమాధికి 4 రోజుల ముందు కాకాసాహెబ్ దీక్షిత్ని పిలిచి బాయికి లేఖరాయి, బాయిని నేను చూడాలనుకుంటున్నాను అంటారు. లేఖ రాయగానే ఉటాహుటిన చంద్రాబాయి బోర్కర్ షిరిడీకి వచ్చేస్తుంది. బాబా మహాసమాధి సందర్భంలో చంద్రాబాయి బోర్కర్ బాబా పక్కనే ఉంటుంది. ఆ విధంగా తనతో అనుబంధం పెంచుకున్నటువంటి స్త్రీమూర్తుల పట్ల బాబా చూపేటువంటి ప్రేమ మహాద్భుతమైనటువంటిది. 20 సంవత్సరాల అనుబంధం కలిగినటువంటి చంద్రాబాయి బోర్కర్ ఎప్పుడూ బాబాను ఏమీ అడగలేదు. బాబా కూడా ప్రత్యేకంగా చంద్రాబాయి బోర్కర్కు దేనిని అనుగ్రహించలేదు. కానీ చంద్రాబాయి ఎప్పుడైనా ఏదైనా అడగకపోతుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటాడు. ఆమె కోసం ఒక అనుగ్రహాన్ని ఆయన భిక్షాజోలెలో పదిలంగా దాచుకున్నాడు. అదేమిటంటే, చంద్రాబాయి బోర్కర్ను బాబా మహాసమాధి సందర్భంగా అడుగుతారు, భాయ్ అనేక మంది జనులు వచ్చారు, వారి వారికి కావలసినవి అన్నీ తీసుకెళ్లారు ఇక్కడి నుంచి. ఎవరికి ఏ అనుగ్రహం కావాలో దాన్ని నేను ప్రాప్తించాను. కానీ బాయ్, మనము ఈసారి ఈ జన్మలో చివరిసారిగా మనం కలుసుకున్నటువంటి రోజు ఇది ఇంకా. కాబట్టి నీకు ఏదైనా కావాల్సి ఉంటే ఇప్పుడే అడుగు బాయ్ అని చెప్పి బ్రతిమలాడతాడు ఒక రకంగా చంద్రాబాయి బోర్కర్ని. అయినా సరే తన నోటి నుంచి తనకు ఇది కావాలని చెప్పి చంద్రాబాయి బోర్కర్ అడగలేదు. బాబా, నాకు ఏమి కావాలో ఏమి వద్దో, నాకు ఏది శ్రేయస్సో ఏది నష్టమో నీకు తెలియదా బాబా? ఒకవేళ నాకు శ్రేయస్సు కలిగేటువంటిది ఏదైనా అనుగ్రహించేది ఉంటే నన్ను ఆ విధంగా అనుగ్రహించండి తప్ప నేను ప్రత్యేకమైనటువంటి అనుగ్రహాన్ని ఏదీ మిమ్మల్ని కోరను అని చెప్పి చంద్రాబాయి అంటుంది. బాబా తల ఊపుతూ సరే అంటాడు. బాబా మహాసమాధి తర్వాత 48 ఏళ్ల వయసులో చంద్రాబాయి బోర్కర్ గర్భాన్ని దాలుస్తుంది. అందరూ వెక్కిరించారు, అది గర్భం కాదు గడ్డ, వెళ్ళి హాస్పిటల్లో చూయించుకోమని చెప్పి. కాదు, బాబా చివరిగా అడిగినటువంటి మాటలు నాకు బాగా గుర్తు. బాబా నేను ఒకటే అడిగాను, నాకు ఏ లోటో నీకు తెలియదా అని చెప్పి. నాకున్న లోటు సంతానం లేకపోవడమే కదా, కాబట్టి బాబాయే సంతానాన్ని అనుగ్రహిస్తారని చెప్పి ఆవిడ 10 నెలల పాటు అదేవిధంగా ఎవరెన్ని చెప్పినా సరే డాక్టర్ వద్దకు కూడా వెళ్లకుండా సంప్రదించకుండా అలానే ఉంటుంది. 10 నెలలకు పండంటి బిడ్డను చంద్రాబాయి బోర్కర్ కంటుంది. చంద్రాబాయి బోర్కర్ పట్ల బాబాకు ఉండేటువంటి ప్రేమ ఎటువంటిదంటే, కోరితే భర్త మరణాన్నే వాయిదా వేశాడు. ముందు చెప్తాడు బాబా, 1934లో చాతుర్మాసానికి 2 నెలల ముందు బాబా స్వప్న దర్శనం ఇచ్చి చెప్తాడు, భాయ్ నేను నీ రాముణ్ణి తీసుకెళ్తున్నాను, నువ్వు నిశ్చింతగా ఉండు, నీకు నేను తోడుంటానంటారు. అప్పుడు చంద్రబాయి అంటుంది, బాబా ముందు నన్ను తీసుకువెళ్ళు, ఆ తర్వాత రామచంద్రుణ్ణి తీసుకెళ్ళు అని అంటుంది. లేదు లేదు, నువ్వేమాత్రం కంగారు పడొద్దు, నిశ్చింతగా ఉండు, రామచంద్రుని తీసుకెళ్లాల్సినటువంటి సమయం వచ్చింది, నీకు నేను ధైర్యంగా నిలబడతాను, నీ ప్రతి సమస్యలో, నీ ప్రతి వ్యధలో, నీ ప్రతి కదలికలో నేనే ఉంటాను, నీ బాధ్యత నేను చూసుకుంటాను అని అంటారు. సరే అని చెప్పి చాతుర్మాసానికి 2 నెలల ముందు ఇది జరుగుతుంది. చాతుర్మాసం ఆరంభం కాగానే రామచంద్ర బోర్కర్కు విపరీతంగా మూత్రపిండాల సమస్య వచ్చి అసలు లేవలేనటువంటి స్థితికి వెళ్ళిపోతాడు. అప్పుడు చంద్రాబాయి బోర్కర్తో రామచంద్ర అంటారు, నేను వెళ్ళడానికి సమయం ఆసన్నమైనట్టుంది, నువ్వు సుమంగలివి కదా, ఈ చాతుర్మాసంలో నేను పోతే ఏం బాగుంటుంది, నీ బాబాను అడగరాదు, చాతుర్మాసం అయిపోయిన తర్వాత నన్ను తీసుకెళ్ళమని అని అంటాడు. బాబా చిత్రపటం దగ్గరికి వెళ్ళి బాబాను అర్థిస్తుంది, బాబా రామచంద్రను చాతుర్మాసం పూర్తయిన తర్వాత తీసుకెళ్ళు అని చెప్పి. అదేవిధంగా చాతుర్మాసం పూర్తయినటువంటి 7వ రోజు డాక్టర్ వచ్చి చెప్తాడు, అంత బాగానే ఉంది ఏం కాదు అని చెప్పి. కానీ చంద్రాబాయికి తెలుసు బాబా తీసుకెళ్ళిపోతారని చెప్పి. ఆ రోజు సునాయాసంగా రామచంద్రుడు అందరినీ దగ్గరికి పిలిపించుకొని శ్రీరామ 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 అని చెప్పి నామజపం జపిస్తూ ఆయన తుది శ్వాసను వదులుతాడు.
రామచంద్ర బోర్కర్ కూడా అదృష్టవంతుడు. ఎందుకంటే రామచంద్ర బోర్కర్ని ఎన్నోసార్లు బాబా కాపాడారు. ఒకసారి రైలు ట్రాక్ పైన పనిచేస్తూ ఉంటే రైలు ఎదురుగా వచ్చి గుద్దేసేది, కానీ కేవలం కాలుకు గాయమై తప్పుకుంటాడు. స్వయంగా బాబానే ఆ ప్రమాదాన్ని తప్పించాడు. చంద్రాబాయి బోర్కర్కు ఉన్నటువంటి అంకితమైనటువంటి భక్తి అనేక సందర్భాల్లో రామచంద్ర బోర్కర్ను ప్రమాదాల నుంచి తప్పించింది. అంతేకాదు, రామచంద్ర బోర్కర్ మరణం తర్వాత అనేక ఇబ్బందులు ఎదుర్కొంది చంద్రాబాయి బోర్కర్. తను ఉంటున్నటువంటి భవనాన్ని దాయాదుల నుంచి రక్షించుకోవడానికి బాబా దయతోటి 14,000 రూపాయలు ఆ రోజు దాయాదులకు చెల్లించి ఆ భవనాన్ని కాపాడుకుంటుంది. ఆ భవనాన్ని కాపాడుకున్న తర్వాత కూడా ఆ భవనంలో ఎవ్వరూ కూడా అద్దెకు రాకుండా ఉండడానికి వారి దాయాదులు ఏం చేసేవాళ్ళంటే రోజు ఆ గుమ్మం ముందు నిమ్మకాయలు, పసుపు, కుంకుమ వేసేటువంటి వారు. ఒకరోజు బాబాను అడుగుతుంది, బాబా ఇదేమిటి పరిస్థితి, ఇలా అయితే నా కొడుకు ఎలా బ్రతికేది, నా కొడుకు దక్కినటువంటి ఆస్తి నీ దయతోటి 14,000 రూపాయలు కట్టి ఈ ఆస్తిని దక్కించుకున్నాను విల్లేపార్లేలో అనంటే బాబా స్వప్న దర్శనంలో చెప్తారు, అమ్మా నీ కులదేవతలను పూజించు, ఇవన్నీ కష్టాలు తొలగిపోతాయంటాడు. ఆవిడ కులదేవత పూజ చేసిన తర్వాత ఆ బిల్డింగ్ వైపు ఆ దాయాదులు రావడానికి కూడా జంకారు. బాబా ఏ అనుభవాన్ని ఇచ్చారో తెలియదు వారికి. ఆ తర్వాత బిల్డింగ్ను అద్దెకిచ్చుకుంటూ దాంతో జీవనోపాధి వచ్చింది. కొడుకును చక్కగా చదివించుకుంది. కొడుకు భవిష్యత్తు కూడా అద్భుతంగా ఉంది. కానీ బాబా సేవలో మాత్రం ఎప్పుడూ తాను ముందుండేది. బాబా ఎప్పుడూ అంటుండేటువంటి వారు కదా, భాయ్ అని చెప్పి సోదరి, నా సోదరి 7 జన్మల అనుబంధం అని చెప్పి, ఆ విధంగా తన సోదరుణ్ణి తన గృహంలోనే కొలువు చేసుకోవాలని చెప్పి తన ఇంట్లోనే చంద్రాబాయి బోర్కర్ ఒక మందిరాన్ని నిర్మించింది. దాని పేరేం పేరో తెలుసా? శ్రీరామ సాయి మందిరం. ఇందులో కూడా అద్భుతమైనటువంటి ప్రేమ ఉంది చూడండి. ముందు శ్రీరామ, రామచంద్ర బోర్కర్ కదా, రామచంద్ర బోర్కర్ మరణించేటువంటి సమయంలో శ్రీరామ అని చెప్పి నామస్మరణ చేస్తాడు. అందుకని ముందు శ్రీరామ భర్తకు గౌరవం ఇచ్చింది. ఇది బాబా నేర్పించినటువంటి సంస్కారం. ఎందుకంటే బాబాను అడిగినటువంటి తొలి కోరిక, చివరి కోరిక ఏమిటి? బాబా నా భర్త నాస్తికుడు, అతని వల్ల నీ వద్దకు రాకుండా అడ్డంకి ఉండకూడదు, ఆయన నా యొక్క ఆధ్యాత్మిక జీవితానికి అడ్డంకి కాకూడదు అని చెప్పి బాబాను అడిగింది. రామచంద్ర బోర్కర్ ఎప్పుడూ కూడా అడ్డంకి చెప్పలేదు. అందుకనే ఆ గౌరవాన్ని ముందు రామచంద్రకి ఇచ్చింది. ఆ మందిరానికి పేరు పెట్టేటువంటి విషయంలో శ్రీరామ అంటే రామచంద్ర బోర్కర్. ఎందుకంటే రామచంద్ర బోర్కర్ అడ్డంకి పెట్టి ఇబ్బంది చేస్తే తన బాబాను స్వేచ్ఛగా దర్శించుకునేదా? తన ఆధ్యాత్మిక జీవితం ఇంత అద్భుతంగా ఉండేదా? అందుకని కృతజ్ఞతగా ముందు భర్త పేరు పెట్టింది. ఆ భర్త పేరు కూడా రాముడిదే కదా, అందుకని శ్రీరామ సాయి మందిరం.
ఆ శ్రీరామ sai మందిరంలో ఇప్పుడు కూడా బాబా కొలువై ఉన్నాడు. అక్కడ చాలా అద్భుతంగా అక్కడ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి చంద్రాబాయి బోర్కర్ గృహంలో. ఇప్పుడు ఆ గృహమే మందిరంగా మారిపోయింది. అయినా అంతటి త్యాగం ఎవరికి ఉంటుంది చెప్పండి? మనము భగవంతుణ్ణి కావాలే కావాలని చెప్పి ఓ ఇల్లు ఇవ్వమని, ఓ గృహాన్ని ఇవ్వమని చెప్పి అడుగుతాం. కానీ గృహాన్నే మందిరంగా చేసుకోవడం అనేటువంటిది నిజంగా మహాద్భుతమైనటువంటి విషయం. ఇటువంటి స్త్రీమూర్తులందరూ కూడా ధన్యులు. బాబా పట్ల అచంచలమైనటువంటి ప్రేమ కలిగి ఉండడం వారి యొక్క పూర్వజన్మ సంస్కారం.
తల్లివి నీవేనని తండ్రివి నీవేనని సర్వస్య శరణాగతి గురుపాదములేనని గురువు యందు భక్తిని సారించుము దృష్టిని సులువుగా మోక్షము గురువే కటాక్షమని. ఎవరున్నారు sai మీరు లేరను వారు మీయునికిని కనుగొనని వేదాలున్నవి మాకు.
ఆ రోజు బాబాను ఆశ్రయించినటువంటి ప్రతి స్త్రీమూర్తి కూడా ఒక కృతజ్ఞతతో ఉండేది బాబా పట్ల. గంగూబాయి ఔరంగాబాద్కర్ భార్య అనేక మంది దేవతా పూజలు, రేణుకా ఎల్లమ్మ కులదేవత, శ్రీరాముడి యొక్క సన్నిధి తన గృహం ముందే ఉంది. అయినా సరే ఏ దేవీ దేవతలు అనుగ్రహించలేదు. అందుకని దాసగణు మహారాజు గారు చెప్పినటువంటి కథ విని బాబా మహత్తుగని షిరిడీకి వచ్చి నెల రోజులు ఉంటుంది. నెల రోజులు ప్రయత్నం చేస్తుంది బాబాను నేరుగా కలుసుకోవాలి, ఎవరు లేనప్పుడు తన బాధ చెప్పుకోవాలి, లోకమంతా గొడ్రాలని చెప్పి ఘోషిస్తుంది. తనకు సంతానాన్ని ఇవ్వమని చెప్పి బాబాను అడగాలని చెప్పి కొడుకు విశ్వనాథుని వెంట పెట్టుకొని వస్తుంది. శ్యామా సహకారంతో బాబాను అడిగితే బాబా కొబ్బరికాయ ఇచ్చి బిడ్డ కలుగుతుందని చెప్పి అనుగ్రహాన్ని ఇస్తారు. 12 నెలల తర్వాత ఆవిడకు పండంటి బిడ్డ పుడితే ఆవిడ ఆ బిడ్డను తీసుకొని బాబా దగ్గరికి వచ్చి, బాబా మీరే నామకరణం చేయాలంటే రామకృష్ణ అని చెప్పి నామకరణం చేస్తారు. తనకు సంతానాన్ని ఇచ్చినందుకు సకారాం ఔరంగాబాద్కరు 500 రూపాయలు బాబాకి ఇస్తాడు. 500 రూపాయలు బాబా ముందు పెడితే నేను ఈ డబ్బు ఏం చేసుకోవాలి సేట్, మీరే తీసుకెళ్ళండి అని అంటారు. లేదు బాబా ఈ దక్షిణ మీరు తీసుకోవాలి అని అంటే ఆ దక్షిణతోటి తను అల్లారు ముద్దుగా చూసుకునేటువంటి శ్యామకరణకు ప్రత్యేకంగా వసతి ఏర్పాటు చేయడానికి, రేకుల షెడ్ వేయడానికి ఆ 500 రూపాయలను బాబా దానికి ఖర్చు చేయమని చెప్పి చెప్తారు. ఇక్కడ మనము బాబా పట్ల గంగూబాయి కుదిరినటువంటి విశ్వాసం, ఎందుకంటే అంతకుముందు గజానన్ మహారాజును దర్శించింది, అక్కలకోట మహారాజును దర్శించింది, మాణిక్ ప్రభు దగ్గర సేవ చేసింది, రేణుకా ఎల్లమ్మ మాహూర్గఢ్లో అనేక సార్లు సేవ చేసింది. కానీ ఎక్కడా కూడా ఫలితం దక్కలేదు. కానీ ఎందుకో మనసులో గాఢంగా పడిపోయింది, ఖచ్చితంగా బాబా బిడ్డలను ఇస్తారు. ఆ విశ్వాసమే ఆవిడ్ను నిలబెట్టగలిగింది. నిజంగా బాబా యొక్క కృప స్త్రీమూర్తులపైన, ఆయన యొక్క ఔదార్యం వారిపైన అలా ప్రవహిస్తూ ఉంటుంది. కొంత బాబా పక్షపాతిగానే ఉంటారేమో స్త్రీమూర్తుల పట్ల. అందుకనే ఈరోజు ఎక్కువ మంది ఎక్కడ చూసినా వాళ్ళే కదా బాబా మార్గంలో, సేవలో వారే, సత్సంగంలో వారే, అంతటా వారే. షిరిడీకి ఎవరైనా పాదయాత్రనో పల్లకియో తీసుకొస్తుంటే చూస్తూ ఉంటాం, 100కు 70 మంది వాళ్ళే ఉంటారు. షిరిడీలో ఏదైనా కార్యక్రమం పెట్టినా సరే మన తెలుగు వాళ్ళు 100కు 70 మంది వాళ్ళే ఉంటారు. నిజంగా బాబా పట్ల ఆ స్త్రీమూర్తులకు ఉన్నటువంటి ప్రేమ తరతరాలుగా ఇలా వర్ధిల్లాలి. వర్ధిల్లితేనే తరతరాల భవిష్యత్తరాల వాళ్ళందరూ కూడా బాబా పట్ల ప్రేమను కలిగి ఉండడానికి. ఒక కుటుంబంలో స్త్రీ విజ్ఞానవంతురాలైతే ఆ కుటుంబం అంతా విజ్ఞానవంతురాలవుతుంది. ఒక కుటుంబంలో ఒక స్త్రీ బాబా పట్ల అచంచలమైనటువంటి విశ్వాసాన్ని పెంచుకుంటే ఆ కుటుంబ సభ్యులందరూ కూడా అచంచలమైనటువంటి విశ్వాసంతో వారు ఉండగలుగుతారు. అటువంటి గొప్ప అనుగ్రహాన్ని ఇవ్వాలని చెప్పి శ్రీ సాయి మహారాజును వేడుకుంటూ ఓం శ్రీ సాయిరాం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.